ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు అంశం ఏంటంటే, దేవుణ్ణి నమ్ముకుంటే మందులు వాడొచ్చా వాడకూడదా, లేదా క్రైస్తవులకు రోగం వస్తే మెడిసిన్స్ వేసుకోవచ్చా వేసుకోకూడదా, లేదా క్రైస్తవులకు జబ్బు చేస్తే మందులు వాడొచ్చా లేదా, ఈ టాపిక్ మీద నేను మాట్లాడాలని ఆశపడతా ఉన్నాను. ఈరోజు చాలామంది క్రీస్తు విరోధులు, అబద్ధ బోధకులు ఎక్కువయ్యారు. అది మీకు తెలియని విషయమేమీ కాదు. ఎందుకే మాట పదే పదే వీడియోలు చెప్పుకుంటున్నానంటే, వాక్యానికి భిన్నంగా బోధించేవాడు, గ్రంథంలో లేని విషయాలు బోధించేవాడు క్రీస్తు విరోధి అయి ఉన్నాడు, అపవాది కుమారుడై ఉన్నాడు అనే సంగతి మనం మొదటగా గమనించాలి. నేడు యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించిన తర్వాత ఎవ ఏ మనిషికైనా అనగా విశ్వాసకి జబ్బు చేస్తే మెడిసిన్స్ వాడొద్దు, దేవుడే చూసుకుంటాడు, అవసరం లేదు అని చెప్పే దైవజనులు లక్షల్లో ఉన్నారు. ఈ రోగులైనటువంటి మనుషులు అయితే ఎవరైతే ఉన్నారో, విశ్వాసం ఉంచి వారు ఎవరైతే ఉన్నారో, ఆ సేవకుడు లేదా దైవజనుడు లేదా పాస్టర్ గారు చెప్పే మాటలు నమ్మి సరైన వైద్యము చేయించుకోక, వైద్యుడి దగ్గరికి వెళ్ళక అర్ధాయుష్తో చనిపోయిన వారు లక్షల్లో ఉన్నారు. అవి బయట ప్రపంచానికి తెలియవు. ఒకవేళ వ్యక్తి ఆ రోగంతో చనిపోతే ఏమంటారంటే, మంచిదమ్మా, ఆయన ప్రభువులు నిద్రించి ఉన్నాడు, మరి సరైన టైంలో బాప్తిజం తీసుకున్నాడు కాబట్టి ఆయన చనిపోయినా మీరు ధైర్యంగా ఉన్నారంటే ఆయన పరలోకంలో ఉన్నాడని ఒక అబద్ధపు స్టేట్మెంట్ వారు చెప్పి, తన మీద ఎటువంటి పోలీసు నుండి ఒక ఎఫ్ఐఆర్ కానీ ఒక కేసు రాకుండా చాలా జాగ్రత్తగా ఏదో కొన్ని వచనాలు అనుకూలంగా తీసి ఆ వ్యక్తుల్ని డైవర్ట్ చేస్తాడు. ఈరోజు మనం చాలా సందర్భాలు చూస్తూ ఉన్నాం.
జబ్బులు వస్తే డాక్టర్ల దగ్గరికి వెళ్ళకుండా, వైద్యుల దగ్గరికి వెళ్ళకుండా పాస్టర్ల దగ్గరికి వెళ్ళి వారు ఇచ్చినటువంటి కొబ్బరి నూనె లేదా నీరు ప్రార్థన చేసి అవి ఇస్తే ఇవి తాగండి మీకు తగ్గిపోద్ది అంటున్నారు. వాస్తవానికి వాళ్ళకి కానీ అనారోగ్యం కలిగితే వాళ్ళ కొబ్బరి నూనె కానీ మంచినీరు కానీ తాగరు, ఇమీడియట్గా పరిగెడతారు హాస్పిటల్కి. ఎందుకంటే సంఘం చేజారిపోద్ది, ప్రతి వారం వచ్చే కానుకలు చేజారిపోతాయి. ఒకవేళ సేవకి కొడుకు ఎదుగుదల వస్తే పర్వాలేదు చనిపోయినా, ఒకవేళ కొడుకు చిన్నవాడైతే సంఘంలో ఇంకెవడికి చేజారిపోద్ది అనే భయంతో వైద్యుల దగ్గరికి పరిగెడతా ఉంటారు. కాబట్టి నేను చెప్పే విషయాలు ప్రతిరోజు కూడా నేను చెప్పే విషయాలు మీరు గ్రంథాన్ని చూచి ఆలోచన చేసి ఈ సహోదరుడు చెప్తున్న విషయాలు దైవికంగా ఉన్నాయా లేదా అని ఆలోచన చేసి మీ బతుకును మీ జీవితాన్ని మార్చుకొని దేవుని బోధ, క్రీస్తు బోధ, అపోస్తుల బోధ నేర్చుకొని మీరు మరింతగా క్రీస్తు స్వరూప్యాన్ని సంపాదించుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి అంశం ఏంటంటే, క్రైస్తవులకు జబ్బులు చేస్తే వైద్యుల దగ్గరికి వెళ్ళాలా వద్దా? మొదటిది. క్రైస్తవులకు జబ్బులు వస్తే మెడిసిన్స్ వాడాలా వద్దనేది మనం ఈరోజు చూద్దాం. ఈరోజు అంశం చూద్దాం. యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడవ అధ్యాయం పన్నెండవ వచనంలో, యెహెజ్కేలు గ్రంథము నలభై ఏడవ అధ్యాయం పన్నెండవ వచనంలో, నదీ తీరమున ఇరుప్రక్కల ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు పెరుగును, వాటి ఆకులు వాడి వాడిపోవు, వాటి కాయలు ఎప్పటికీ రాలవు. ఈ నది నీరు పరిశుద్ధ స్థలంలో నుండి పారుచున్నది కనుక ఆ చెట్లు నెల నెలకు కాయలు కాయును, వాటి పండ్లు ఆహారమునకును వాటి ఆకులు ఔషధమునకును వినియోగించును. ఈ యెహెజ్కేలు అనే వ్యక్తి ఎవరు? దేవుని దాసుడు, ప్రవక్త. దేవుడు ఏదైతే విషయాలు చెప్తాడో అది ఇశ్రాయేలు ప్రకటించడం వినిపోయింది. కాబట్టి ఈ వివాదం ఇప్పుడే కాదు, మొదటి నుండి ఉంది ఈ సమస్య. ఇదిగో దేవుణ్ణి నమ్ముకుంటే మన వైద్యుడి దగ్గర వెళ్ళిన అవసరం లేదు, జబ్బులు వేస్తే చూసుకుంటాడు, మనం బాగు చేసుకుంటాడు, మనం ప్రత్యేకమైన జనాంగము అని ఒక తప్పుడు బోధలు చేస్తారు అని సృష్టికర్త దేవుడు పరమాత్ముడు తెలుసు. కాబట్టి తన పిల్లలమైన మనము గలిబిలైపోకుండా, గజిబిజి అయిపోకుండా దేవుడు చెప్పిన సందేశాన్ని ఉన్నది ఉన్నట్టుగా నేర్చుకోవాలనే అపొస్తలుల ద్వారా గ్రంథస్థం చేశాడు. ఆయన ఏమంటాడంటే, ఆకులు ఔషధమునకు ఉపయోగించును అన్నాడు. ఉపయోగించండి. ఈ సృష్టిలో ఆయన దేవత్వము, ఆయన అదృశ్య లక్షణాలు, ఆయన శక్తి ఈ భూమండలంలో ఇమిడి ఉన్నాయి.
కాబట్టి ఏ రోగం వచ్చినా సరే ప్రతి రోగానికి ఔషధాలు ఈ సృష్టిలో దేవుడు ఉంచున్నాడు. అంటే మానవులకు అందుబాటులో ఉంచున్నాడు. దాన్ని విశ్లేషణ చేయడానికి, అన్వేషించడానికి, ఆ పలానా మందు పలానా జబ్బుకి ఎలా వాడాలో కొంతమందికి దేవుడు ఆ దివ్యశక్తిని వారికి ఇచ్చి ఉన్నాడు. వాళ్ళు దాన్ని అది ఎలా ఉపయోగించాలో దాన్ని పరిశీలన చేసి ఆ పలానా జబ్బు కలిగిన వాడికి ఔషధాన్ని అందిస్తారు. పూర్వము ఔషధాలు ఉండేవి. ఔషధాలు నయం చేయడానికి పదార్థాలని, పసర్లని, పలు రకాల రసాయనాలని ఇలాంటివి పూర్వం ఇచ్చేవారు. ఇప్పుడు వాటికే ఇప్పుడు ఏం చేశారంటే పేర్లు పెట్టారు, స్టైల్ మారింది. ఇప్పుడు ఏం పిలుస్తున్నారు? ట్యాబ్లెట్స్ అని, సిరప్ అని, ఇంజెక్షన్స్ అని, టానిక్స్ అని, సెలైన్స్ అని, ఆ పేర్లు ఇప్పుడు ఇలా వాడుతున్నారు. అప్పుడు కూడా ప్రకృతిలో ఉన్న ఔషధాలే తీయాలి. ఇప్పుడు కూడా మెడిసిన్స్ తయారు చేయాలన్నా ఆ పసర్లో ఔషధాలే తీయాలి. ఏం మార్పు ఏం లేదు. ఇవి కొత్తగా ఏమి పౌడర్ సృష్టిని తయారు చేయరు వాళ్ళు, ప్రకృతిలో ఉన్నది. కాబట్టి మీరు దయతో గమనించండి, వైద్య శాస్త్రంలో ఉపయోగించే మందులన్నీ కూడా ప్రకృతిలో నుండి తీసుకుని తయారు చేయవలసినవే తప్ప ఇంకా ఇంకేదో ప్రత్యేకంగా వైద్యులు ల్యాబ్ మెడిసిన్స్ తయారు చేసిన వారికి ప్రత్యేకంగా తయారు చేయరు. ఇది మనం ఆలోచించాలి. కొన్ని చెట్టుకున్నటువంటి ఆకులు ఉంటాయి, అలాగే వాటి కూడా వ్రేళ్ళు కూడా తీస్తారు. కొంతమంది చెట్టు బెరడు తీస్తారు, దాని విత్తనాలు తీస్తారు, అలాగే కాయలు తీస్తారు. వాటిని ఉపయోగించేసిన ఔషధాలు చేసి టానికల రూపంలో పబ్లిష్ చేస్తుంటారు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, దేవుడు వైద్యుల్ని ఏర్పాటు చేశాడు, ఔషధాలు కూడా ఈ సృష్టిలో ఉంచాడు మనకి అందుబాటులో. ఇది మనం ఆలోచన చేయాలి. ఈరోజు అనేక మంది క్రీస్తు విరోధులు, దేవుని విరోధులు, దేవునికి భిన్నంగా బోధించేమన్నారంటే, ఏం పర్లేదమ్మా, నువ్వు దేవుణ్ణి నమ్ముకో, నీకు దేవుడు రోగం తగ్గించేస్తాడు, మెడిసిన్స్ వాడుకో, మాకు తగ్గింది అని అంటున్నారు. ఇంకొక పాస్టర్ గారు ఏమంటారంటే, ఒక పెద్ద మీటింగ్ పెట్టుకుంటే వెయ్యి మందో లేదా రెండు వేల మందో ఒక ఐదు వందల మందికి మీటింగ్ పెట్టి వీడేం చెప్తాడో తెలుసా? నేను క్రీస్తుని నమ్మినాటి నుండి ఎంతవరకు జ్వరం అంటే నాకు తెలియదు, ఒక ట్యాబ్లెట్ కూడా వాడదంటాడు. ఆడి పచ్చి అబద్ధికుడు, ఆడంత అబద్ధికుడు మరి లేడు.
రోగము రాని మనిషి అంటూ, జబ్బు రాని మనిషి అంటూ ఎవడు ఉండడు. జలుబు ఒక జబ్బే. జలుబుకి మందు అయిపోతే ఏమైందిరా బాబు, వేడి నీరు పెట్టి అందులో అమృతాంజనం వేస్తున్నాం, అది మందు కాదా? బ్రష్ చేస్తున్నాము పేస్ట్ పెట్టి, అది మెడిసిన్ కాదా? పళ్ళు క్లీన్ చేస్తుంది. సబ్బు రాస్తున్నాము, ఫంగ బ్యాక్టీరియా వెళ్తుంది, మురికాలు తోలుతుంది, అది కాదా? అది మెడిసిన్ కాదా? మరి జుత్తుకి షాంపూ రాస్తున్నాము, అది మందు కాదా? తలకు నూనె రాస్తున్నాము పండిపోకుండా జుత్తులా పట్టేసి, అది మందు కాదా? మరి తినే ఆహారము అది మెడిసిన్ కాదా? మరి బలం ఎలా వస్తుంది? ఇలాంటి చెప్తారు దొంగ బోధకులు. ఆడు పచ్చి అబద్ధికుడు. అలాంటి వారు మూర్ఖుల మాటలు విని, క్రీస్తు వారుల మాటలు విని అనేక మంది చనిపోతున్నారు అర్ధాయుష్తో. కాబట్టి మీరు క్రీస్తుని నమ్మారు కాబట్టి, దేవుడిని నమ్మారు కాబట్టి మీరు మెడిసిన్ వాడద్దు, అసలు హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, దేవుడి చూసి ప్రార్థన చేద్దామంటారు. చాలా రాంగ్, అది చాలా తప్పు. ఆదికాండము ముప్పై అధ్యాయం పద్నాలుగు వచనంలో, ఆదికాండము ముప్పై అధ్యాయము పద్నాలుగు వచనంలో, గోధుమల కోత కాలంలో రుబేను వెళ్ళి పొలములో పుత్రదాత వృక్షపు పండ్లు చూచి తన తల్లి అయిన లేయాకు తెచ్చి ఇచ్చెను. అప్పుడు రాహేలు నీ కుమారుని పుత్రదాత వృక్షపు పండ్లు కొన్ని నాకు దయచేయమని లేయతనగా. పుత్ర పుత్రద్రాక్ష పండ్లు అంటే బిడ్డలు కలగడానికి ఆడపిల్లలకి ఇచ్చినటువంటి ఆ పళ్ళు అనమాట. అవి తింటే బిడ్డలు పుడతారు. అవి మన ఏరియాలో ఉన్నా నాకు తెలియదు కానీ ఆ కాలంలో అక్కడ ఆ పట్టణంలో ఉన్నాయి. అవి ఇవ్వు నాకు బిడ్డలు అవుతారని అడుగుతుంది ఆవిడ. అలాగే మొదటి రెండో రాజుల గ్రంథము ఇరవై అధ్యాయం ఒకటి నుండి ఏడు వచనాలు చూస్తే, రెండో రాజుల గ్రంథము ఇరవై అధ్యాయము ఒకటి నుండి ఏడు వచనాలు చూస్తే,
తమ యొద్ద గుర్రములు రథములను సమకూర్చుకొనిన ముప్పది ఇద్దరు రాజులుండగా, సిరియా రాజైన
అమ్మ రెండో రాజుల గ్రంథము ఒకటో అధ్యాయము ఇరవై అధ్యాయము ఒకటి నుండి ఏడు వచనాలు. రెండో రాజుల గ్రంథము ఇరవై అధ్యాయం ఒకటి నుండి ఏడు వచనాలు. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగం కలుగా ఆమోజు కుమారుడును ప్రవక్తైన యెషయా అతని యొద్దకు వచ్చి, నువ్వు మరణమవుతున్నావు, బ్రతుకునక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చుడు చెప్పగా, అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథా యెహోవా యథార్థహృదయుడనై సత్యముతో నీ సన్నిధిని ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తం ఎట్లు జరిగిస్తున్నో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీరు విడుచుతూ యెహోవాను ప్రార్థించినాడు.
హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా, ఆమోజు కుమారుడును ప్రవక్తనైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణ యెహోవా యథార్థ
యెషయా నడిమిశాలలో అవతలకు వెళ్ళక మునిపే యెహోవా వాక్కు అలాంటి అమ్మ యెహోవా వాక్కు అతను ప్రక్ష ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి నా నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియాకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చింది ఏమనగా, కన్నీళ్ళు విడుచుట చూచితిని, నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను. మూడో దినం నీవు యెహోవా మందిరానికి ఎక్కిపోదువు, ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్ నీకు ఇచ్చేదను. మరియు నా నిమిత్తము నా సేవకుడైన దావీదు నిమిత్తము నీ పట్టణము నేను కాపాడుచు నిన్ను నీ ఈ పట్టణము అష్షూరు రాజుల చేతిలో పడకుండా నేను విడిపించెదను. పిమ్మట యెషయా అంజూరపు పండ్ల ముద్ద తెప్పించుడని చెప్పగా వారు దాన్ని తెచ్చి కురుపు మీద వేసిన తర్వాత అతడు బాగుపడెను. ఎవరైతే హిజ్కియా అనే ఇతను రాజు ఉన్నాడో ఇతను రోగం వచ్చింది. ఈ రోగం చేత చచ్చిపోతాడైనా చచ్చిపోతాడు చచ్చిపోతాడని ప్రవక్త చెప్పాడు. ప్రవక్త చెప్పిన వెంటనే నేను ఏం చేశాడు? మోకరించి ప్రార్థన చేశాడు కన్నీళ్ళు విడిచి. అప్పుడు దేవుడు ఏమంటే నీకు బాగు చేస్తానుండు అన్నాడు. అంటే ఇప్పుడు అతను బాగు చేస్తాడానికైనా మందులు వాడలేదా? వాడాడు. అక్కడ ఉంది కదా ఏడులో, పిమ్మట యెషయా అంజూరపు పండ్ల ముద్ద తెప్పించడం చెప్పగా వారు దాన్ని తెచ్చి కురుపు మీద వేసిన తర్వాత అతడు బాగుపడినా. బాగు చేస్తానంటే బాగు చేయవాడు దేవుడు, కానీ ఔషధం మాత్రం ఖచ్చితంగా వాడమన్నాడు. క్రైస్తవులైనంత మాత్రాన నేను మరి ఔషధం వాడను, దేవుడి మీద ఆధారపడుతున్నాడు, అర్ధాంతరం చచ్చిపోతాం. అప్పుడు దేవుడు నిందిస్తుంటే కుదిరే పని కాదు. దేవుడికి ప్రార్థన చేయాలి, హిజ్కియాలాగా మందులు తెచ్చి వాడాలి. తగ్గిన తర్వాత దేవునికి ఏం చేయాలి? కృతజ్ఞత స్తుతులు చెప్పాలంటే thanks చెప్పాలి. ఏమండి, బిడ్డలు లేరని ఇద్దరు ఆడవాళ్ళు ఆ పళ్ళు తెచ్చి తిన్నారు, గర్భం దాల్చారు ఇద్దరున్న. ఒక రాజులు మందులు తెచ్చుకున్నాడు, దేవుడు వాడమన్నాడు, ఔషధాలు ఉన్నాయి ఈ సృష్టిలో, ప్రకృతిలో ఉంచాను నేను అంటున్నాడు. కానీ మనుషులు ఏం చెప్తున్నాడు? తప్పుడుగా బోధిస్తూ ఉన్నారు. ఇర్మియా గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండులో, ఇర్మియా గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండులో, గిలాదులో గుగ్గిలము ఏమి లేదా? అక్కడ ఏ వైద్యుడు లేడా? నా జనులకు స్వస్థత ఎందుకు కలుగలేకపోవచ్చున్నది? దేవుడు ఏమన్నాడు? అక్కడ వైద్యుడు లేడా? ఇంటికి గుగ్గులు వేస్తే మంచిది, ఫంగస్ రాదు. కరోనా టైంలో గుగ్గిలి సాంబార్ అనేది ఇంట్లో వాడారు అందరు కూడా, అది రాకుండా ఉండాలి. గుగ్గులు వాడితే ఇంటికి మంచిది. వైద్యులు లేరా అంటే సృష్టికర్త అయిన దేవుడు వైద్యుల ద్వారా తన పిల్లలకి ఏం చేస్తున్నా అన్నాడు? స్వస్థత చేస్తున్నా అన్నాడు. ఆలోచన చేయండి. ఇర్మియా గ్రంథము యాభై ఒకటి అధ్యాయం ఎనిమిది వచనం మనం చూస్తే, ఇర్మియా గ్రంథము యాభై ఒకటి అధ్యాయం ఎనిమిది వచనం మనం చూస్తే, బబులోను నిమిషమాత్రములోని లోనే కూలి తుత్తునులాయన దాన్ని చూచి అంగలార్చుడి, అది స్వస్థతను అందునేమో కానీ దాని నొప్పి కొరకు గుగ్గిలము తీసుకుంటాండి అన్నాడు.
కాబట్టి మందులు వాడమంటున్నాడు దేవుడు. అలాగే మత్తయి సువార్త తొమ్మిది అధ్యాయం పన్నెండవ వచనం మనం చూస్తే ఆయన చూడండి, మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో ప్రభు చెప్తున్న మాట, ఆయన ఈ మాటలు విని రోగులకే కానీ ఆరోగ్యము గల వానికి వైద్యుడు అక్కర్లేదు.
ఆయన ఆ మాటలు విని, రోగులకే గాని ఆరోగ్యం గలవారికి వైద్యుడు.
అంటే ఇప్పుడు అనారోగ్యం కలిగిన వాడికి ఎవరు కావాలంటున్నాడు ఇక్కడ? వైద్యుడు అవసరము. మీరు వైద్యుడి దగ్గరికి వెళ్ళండి, ఆయనకి మీ జబ్బు మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి, ఆయన మందులు రాసిస్తాడు రాసుకోండి, అక్కడికి అటు వచ్చి ప్రార్థన చేయండి, తండ్రి ఇదిగో నువ్వు ఏర్పరచుకుని వైద్యుడి దగ్గరికి వెళ్ళానయ్యా, ఇదిగో నువ్వు ప్రకృతిలో నిర్మాణం చేసినటువంటి ఈ మందులు ఎవరి ద్వారా తయారు చేసావో అది నా చేతికి వచ్చాయి, అది వైద్య ద్వారా నాకు అందించావు, ఇదిగో ఈ మందుకి నేను నాకు ఈ జబ్బు వచ్చింది, ఈ జబ్బుకు తగ్గట్టు మెడిసిన్ వేసుకుంటున్నాను, నీ కృప ఉంటే నన్ను ముట్టి స్వస్థపరచండి అని ప్రార్థన చేసి వాడితే ఖచ్చితంగా తగ్గుతుంది. ఆయన ఇష్టం లేకపోతే తగ్గదు. కాబట్టి రోగులకు వైద్యుడు అవసరము అనే ప్రభువారే స్టేట్మెంట్ ఇస్తున్నారు. అలాగే మొదటి తిమోతి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఒకటి నాలుగో వచనాలు చూస్తే, మొదటి తిమోతి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఒకటి నాలుగు వచనాలు చూస్తే, అయితే కడవరి దినములో కొందరు అబద్ధికులు వేషధారణ వలన మోసపరచు ఆత్మల యందును దెయ్యముల బోధ యందు లక్ష్యముంచి విశ్వాస భ్రష్టుల ఎదురు ఆత్మ తేడాగా చెప్తున్నాడు. ఆ అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి గల వారై వివాహం నిషేధించుచు ఆత్మవిషయ అవిజ్ఞానం గల వారి విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు నిమిత్తము దేవుడు సూచించిన ఆహార వస్తువులన్నింటినీ కొన్ని తిని మాటలు చెప్పుచుందరు. దేవుడు సూచించిన ప్రతి వస్తువును మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు పుచ్చుకునే యెడల ఏది నిషేధింపదగినది కాదు అన్నాడు. కాబట్టి కొంతమంది అబద్ధ బోధకులు వస్తారు, దేవుడు విరుద్ధంగా బోధిస్తారు, వైద్యం చేయాల్సిన అవసరం లేదమ్మా, దేవుడు తగ్గిస్తాడు, నన్ను నమ్మమ్మా, నేను యేసుక్రీస్తు నమ్మి నుండి నేను ఏ మందు వాడ ఆడ పచ్చి అబద్ధం. అది కేవలం అలా పిలిచి నిన్ను మత మార్పిడి చేసి నీ నుండి దోచుకుంటాడు తప్ప దైవ మార్గంలోకి నడిపించలేదు. దేవుడు ఎంత చక్కగా కూడా ఆయన దైవత్వము, దేవుని లక్షణాలు, దేవుని శక్తి అంతా కూడా ఈ సృష్టిలో ఉంది. ఆయన మన మరో నరుల కోసం ప్రతిదీ ఏర్పాటు చేశాడు. వైద్యుడిని ఏర్పాటు చేసింది దేవుడే. ఈ ప్రకృతిలో ఉన్నటువంటి వైద్య రంగాన్ని అభివృద్ధి చేయడానికి ఆ జ్ఞానం గల మనుషులు ఏర్పాటు చేసుకున్నది దేవుడే. కాబట్టి క్రైస్తవుడైనా క్రీస్తు నమ్మకపోవడైనా ఖచ్చితంగా వాడు మెడిసిన్ వాడాలి, వైద్యుడి దగ్గరికి వెళ్ళి చెకప్ చేసుకోవాలి. అంతే తప్ప నేను గాల్లో దీపం పెట్టి నేను దేవుడు అంటానంటే నువ్వు చచ్చిపోతావు. అలాగే ఎంతోమందిని నేడు సేవకులు చంపేస్తూ ఉన్నారు. ఇది మీరు గమనించాలి. రెండో దిన వృత్తాంతాల గ్రంథము పదహారవ అధ్యాయము పన్నెండు నుండి పద్నాలుగు వచనం చూస్తే, రెండో దిన వృత్తాంతముల గ్రంథము రెండో దినవృత్తాంత గ్రంథము పదహారవ అధ్యాయము పన్నెండు నుండి పద్నాలుగు వచనం మనం చూద్దాము ఒకసారి. ఆశ తన ఏలుబడి యందు ముప్పై తొమ్మిదవ సంవత్సరమున పాదములలో జబ్బు పుట్టి తాను బహు బాధపడినను దాని విషయంలో అతడు యెహోవా యొద్ద విచారం చేయక వైద్యులను పట్టుకొనెను. అంటే దేవుని దగ్గర దేవాలను తగ్గించు బాగించు అడగకుండా ఎవరి మీద ఆధారపడుతున్నాడు? వైద్యుల చుట్టూ తిరుగుతున్నాడు. ఆశ తన పిల్లలతో కూడా నిద్రించి తన ఏలుబడి అందు నలభై ఒకటవ సంవత్సరం మృతునందుగా చచ్చిపోయాడు. అత్తరు పనివారి చేత సిద్ధం చేయబడి సుగంధద్రవ్యములతోనూ పరిమళద్రవ్యములతో నిండిన పడక మీద జనులు అతను ఉంచి అతని నిమిత్తం బహు విస్తారమైన గంధ వర్ణములను దహించి దావీదు పట్టణం అతడు తన కొరకే తొలిపించుకున్న సమాధి అందు అతడు పాతిపెట్టి. ఇక్కడ క్రైస్తవులు చేయవలసినటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మొదటిగా దేవుని మీద ఆధారపడాలి, రెండు వైద్యుల మీద ఆధారపడాలి, దాని తర్వాత మందుల మీద ఆధారపడాలి. కాబట్టి దేవుడు మందుల మీద ఆధారపడాలి చెప్పాడు కదా అని చెప్పి వైద్యుల మీద మందుల మీద ఆధారపడకూడదు. ఫస్ట్ ఎవరి మీద ఆధారపడేది? దేవుడి మీద. కాబట్టి ఈ వ్యక్తి ఏం చేశాడంటే, ఈయన కేవలము వైద్యులు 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 నమ్ముకున్నాడు, తిరిగి చావు దగ్గరికి వచ్చింది. కాబట్టి మనం ఆ రీతిగా చేయకూడదన్న సంగతి గ్రంథకర్త మనకి సెలవిస్తూ ఉన్నారు. అలాగే మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు వచనాలు చూస్తే, మార్కు సువార్త మార్కు సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు వచనాలు చూస్తే, పన్నెండేళ్ల నుండి రక్తస్రావము రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకొని ఎంత మాత్రము ప్రయోజనం లేక మరింత సంకటపడిను. బైబిల్లో మనకి ఒక స్త్రీ కనబడుతుంది. ఈవిడికి ఉన్న ప్రాబ్లం ఏంటంటే రక్తస్రావం. అంటే లేడీస్కి ఉన్నటువంటి మెన్సెస్ ఏదైతే ఉంటుందో అది ఆగకుండా కంటిన్యూ అవుతూనే ఉంది. ఇది తగ్గించుకోవడానికి ఎంతో వైద్యులు, ఇది కూడా వైద్యుల మీదే ఆధారపడింది. చివరికి లాభం లేదని చెప్పి దేవుడి మీద, దేవుడి కుమారుడి మీద, దేవుడి మీద ఆధారపడింది. అప్పుడు యేసు ప్రభు వారు ఏం చేశారంటే, ఆమె యేసు దేవుని కుమారుడిని విశ్వసించినందుకు ఆమెను ముట్టి బాగు చేశాడు. ఆ తను చెప్పాడు కూడా మనకి, అమ్మ నా మహిమ నిన్ను తాకింది అన్నాడు. కాబట్టి క్రైస్తవులమైన మనము జబ్బులు వస్తే వైద్యుల చుట్టూ తిరగడం కాదు, ముందు దేవుడి మీద అడగాలి. తండ్రి నాకు ఈ సమస్య వచ్చింది, నాకు ఈ ప్రాబ్లం వచ్చింది, మరి నేను వైద్యుల ద్వారా నన్ను బాగు చేయి, ఈ మెడిసిన్స్ వాడుతున్నాను, నన్ను బాగు చేయి. ఎప్పుడు కూడా ప్రార్థన చేసి మనం ప్రతిదీ తీసుకోవాలి. అప్పుడు తండ్రి అయిన దేవుడు బాగు చేయాలి, బాగు చేస్తాడు. లేకపోతే ఎంతోమంది ఎన్నో రకాల పెద్ద పెద్ద వైద్యుల దగ్గరికి వెళ్తారు, వైద్యుల దగ్గరికి వెళ్ళి మెడిసిన్స్ వాడతారు, కానీ తగ్గదు. చివరి లాస్ట్లో వస్తారు, తిరిగి చనిపోతూ ఉంటారు. అలాగే నిర్గమకాండము పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరు వచనం చూస్తే అక్కడ తండ్రి అయిన దేవుడు గొప్ప అద్భుతం వాడు చెప్తారు. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరు వచనం చూస్తే,
మీ దేవుడైన యెహోవా వాక్కును
మీ దేవుడు యెహోవాను శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టలన్నింటినీ అనుసరించిన నేను ఐగుప్తీయులకు కలుగజేసే రోగములు ఏదియో మీకు రానియను, నిన్ను స్వస్థపరచును
శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానీయను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే.
నేనే అనిను.
నేనే.
అంటే స్వస్థ చేసేది ఎవరు?
దేవుడు.
దేవుడు. అయితే మరి స్వస్థ చేస్తానంటే కదా దేవుడు, మరి ఎందుకు వాడాలి అంటే ఇది ఆజ్ఞ. వైద్యుడి దగ్గరికి వెళ్ళని చెప్పింది ఎవరు? ఆయన ఆజ్ఞ. వైద్యుడు మందులు రాసిస్తున్న వాడమని చెప్పింది ఎవరు? దేవుని ఆజ్ఞ. నాకు నన్ను అడుగు, స్వస్థతగా అడగమని చెప్పి ఆజ్ఞ. ఈ మూడు పాటించాలి. కంచం పెట్టినంత మాత్రాన ఆకలి నిండదు. కంచం పెట్టిన తర్వాత ఏం వేయాలి? అన్నం వేయాలి. అన్నం ఎంత వేయాలా? పంచి పరమాణాల ప్లేట్లోకి వచ్చినంత మాత్రం పక్కనే ఉండాలి, మళ్ళీ నీరు ఉండాలి. కాబట్టి ఆరోగ్యము ఆరోగ్య ఆరోగ్యంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆరోగ్యం అనారోగ్యం కలిగినప్పుడు దేవుడి మీద ఆధారపడమన్నాడు. ఆధారపడి వైద్యుల దగ్గరికి వెళ్ళి ఆయన ఇచ్చిన మెడిసిన్స్ వాడి దేవుడిని అడిగి స్వస్థత తెచ్చుకో అంటున్నాడు. నేను బాగు చేస్తానని చెప్తున్నాడు. కానీ ఈరోజు అనేక మంది క్రీస్తు విరోధులు ఏమంటున్నారంటే, అసలు మీరు క్రీస్తుని నమ్మారు కదమ్మా, ఏం ప్రాబ్లం లేదు, మీకు దేవుడు తగ్గించేస్తాడు, ఉత్తిదే తగ్గించు, నువ్వు కాటికి వెళ్ళిపోవాల్సిందే, రెడీ అయిపో. యాభై అలాగే ద్వితీయోపదేశ కాండం ముప్పై రెండవ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయము ముప్పై రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిది వచనం చూస్తే, ముప్పై తొమ్మిది, ఇదిగో నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు.
ఇదిగో నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు.
మృత్యు నొందించువాడను అంటే చంపినోడే నేనే, బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను స్వస్థపరచు నేనే, నా చేతిలో విడిపించేవాడు ఎవడు?
మృత్యు నొందించువాడును బ్రతికించువాడును నేనే నేనే గాయపరచువాడును స్వ స్వస్థపరచువాడును నేనే. నుండి విడిపించేవాడు ఎవడు లేడు.
వేసేది నేనే, తీసేది నేనే, చంపేది నేనే, బ్రతికించేది నేనే, నా చేతి నుండి ఇంకొకడు విడిపించలేడు. ఈరోజు మేము దేవుణ్ణి నమ్ముకోవాలని చెప్పి వైద్యుల మీద ఆధారపడిన వాళ్ళు ఉన్నారు. అసలు వైద్యుల దగ్గరికే వెళ్ళొద్దు, దేవుణ్ణి నమ్మావు కదా. మొన్న ఎవరో పలాసలో ఒక ఆవిడ ప్రసంగం చేస్తుంది, పేరు చెప్పలేను నేను. అయ్యా నువ్వు పరమ వైద్యుడు, ఎవరు కాదన్నారు? వైద్యులకి పరమ వైద్యుడు ఆయనే, ఆయనే. ఒక వ్యక్తి తగ్గాలి అంటే కృప ఉండాలి. నువ్వు అదే అడుగుతావు అనుకో, అదే ఇస్తాడేగా, అవునా కదా? కాబట్టి యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనం చూస్తే, యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనం చూస్తే,
మీలో ఎవడైనను రోగియున్నాడా?
మీలో ఎవడైనాను ఎవడైనాను రోగి ఉన్నాడా?
రోగి అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను.
అతడు సంఘపు పెద్దలు పిలిపింపవలెను. వారు ప్రభునామమున అతని నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను.
వారు ప్రభువు నామమున నూనె రాసి చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన స్వస్థపరచును.
విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును.
ప్రభువు అతని
ప్రభు అతను లేపును. అతని పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ నొందును అన్నాడు.
చేసిన వాడైతే నొందును.
అంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏమన్నాడంటే, ఒకడు రోగి ఉన్నాడా అని రమ్మను. వచ్చిన తర్వాత ఏం చేయాలా? సంఘ పెద్ద అంటే ఎవరు? సేవకుడు ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేసిన తర్వాత అతను ఏం చేయాలా? ఆ కట్టుకు నూనె రాయమన్నాడు. అప్పుడు అన్ని ఔషధ అప్పుడు వైద్యులన్నీ దేంతంటే నూనెతోనే చేసేది, నూనెతో జరిగేది. ఇప్పుడు కూడా కలపరగాడులు ఉంటారు, కాళ్ళు ఇరిగిపోతే నూనె రాస్తారు, ఒత్తుతారు అలాగా.
అవునవును.
ఇప్పుడు కూడా కాళ్ళు నొప్పులు ఒళ్ళు నొప్పులు వస్తే ఏం చేస్తారు? నూనెతోటే మాలిష్ చేస్తారు. కాళ్ళు చేయి రాకపోయినా అదే చేస్తారు. ఫిజియోథెరపీ అంటారు కదా, నూనెతోటే చేస్తారు వాళ్ళు. కాబట్టి మనము మందులు వాడకపోయినా దేవుడు మనలో ఒక మందు ఒకటి పెట్టాడు, దాన్ని వ్యాధి నిరోధక శక్తి అంటారు. అవునా కదా? కొన్ని చోట్ల కూడా దెబ్బలు తగిలితే మందులు వాడకపోయినా ఆటోమేటిక్గా సహజంగా తగ్గిపోతుంది. బాడీలో ఉన్నటువంటి ఏదైతే ఆ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయో అది ఆటోమేటిక్గా అది క్యాప్చర్ చేసుకుని అది తీసుకుంటుంది, రీసెర్చ్ చేసుకుంటుంది. దాన్ని వ్యాధి నిరోధక శక్తి అంటారు. అది తగ్గకూడదు కూడా చూసుకో. అందుకే ప్రోటీన్స్ తినమంటారు, వ్యాయామాలు చేయమంటారు, పౌష్టికమైన ఆహారం తినమంటారు. ఏమంటే అది వ్యాధి నిరోధక శక్తిని ఇంప్రూవ్మెంట్ చేస్తుందని చెప్తారు. కొన్ని సహజంగా కొన్ని రోగాలు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఏం చేయాలి? ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళాలి, వైద్యుల దగ్గరికి వెళ్ళాలి, మెడిసిన్స్ తీసుకోవాలి. ఇంటికి వచ్చి తండ్రి నేను వైద్యుల దగ్గరికి వెళ్ళాను, మరి నువ్వు చెప్పినట్టు మెడిసిన్స్ తెచ్చుకున్నాను, నేను మందులు వాడుతున్నాను, దయతో నీ కృప నన్ను ముట్టి స్వస్థపరచని తండ్రి దేవుని సహాయం అడగాలి. అంతే తప్ప దేవుడు మందులు వాడమన్నాడు కదా దేవుడిని పక్కన పెట్టేసి మందుల మీద ఆధారపడి తగ్గే పని కాదు. అలాగని దేవుడు నమ్మేశాం కాబట్టి మందులు వాడను, నేను దేవుడి మీద ఆధారపడి నాకు తగ్గిపోతుంది కూడా మూర్ఖత్వం జనం. కాబట్టి సహోదరి సహోదరులారా, అబద్ధ బోధకులు ఖండించండి, అబద్ధ బోధకుల మాట వినకండి. బైబిల్లో లేని చెప్పేవాడు అబద్ధికుడు. చక్కగా మీకు జబ్బు వస్తే, రోగం వస్తే, జ్వరం వస్తే, ఇప్పుడు వచ్చే రోగాలు రకరకాలుగా ఉన్నాయి, భయంకరమైన తెగుళ్ళు వస్తూ ఉన్నాయి లోకంలో. ఏది చిన్నది వచ్చినప్పుడు కూడా ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళండి, వైద్యులను కలవండి, వారు ఇచ్చిన మెడిసిన్స్ తీసుకోండి, ఇంటికి రండి, సృష్టికర్త దేవుడు ప్రార్థన చేయండి యేసుక్రీస్తు నామములో. అయ్యా నాకు ఈ సమస్య వచ్చింది, వ్యాధి వచ్చింది, నన్ను బాగు చేయండి, ఇదిగో వైద్యుల దగ్గరికి వెళ్ళి మందులు తెచ్చాను, ఇది మీ శక్తిని నింపడానికి మొరపెట్టండి, ఆయన మీకు స్వస్థత చేస్తాడు. ఆయనకి ఇష్టం ఉంటే స్వస్థత చేస్తాడు, లేకపోతే లేదు. కానీ అనడం మాత్రం, ఆయన ఆజ్ఞ పాటించడం మాత్రం తప్పదు. కాబట్టి ఆజ్ఞాతిక్రమే పాపం, పాపం వచ్చిన జీతం మరణం. ఆ జాగ్రత్తలో మీరు వెళ్ళకండి. లేఖలు పరిశీలించండి, లేఖల ప్రకారము మీ బతుకుల జీవితాలు మార్చుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని మాకు తెలియజెప్పండి. మరిన్ని అప్డేట్ వీడియోలు తెలియాలి అంటే, రావాలి అని అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనములు.